Hi friends, welcome back to మన ఛానల్. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. డాక్టర్ని అడగడం మర్చిపోయాను, అప్పుకు ఎవరు పుట్టారని చెప్పేసి అర్చన అడుగుతుండగా పాప పుట్టిందక్క. అయ్యో ఆవిడకు తెలిస్తే ఇక అపర్ణ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అర్చన అడుగుతుండగా అసలు మా అమ్మ బ్రతకదండి అని చెప్పేసి అశ్విన్ అంటారు. అక్షర్ గారు ఎలాగైనా బాబు పుట్టాడని ఈ వారం రోజుల్లాగా ఎలాగోలా మేనేజ్ చేయాలని చెప్పేసి అంటుండగా ఎప్పటికైనా తెలియదా అని చెప్పేసి అంటుండగా ఏదో ఒక రోజు గండం తగ్గుతుంది కదా, మామను ఈలోపు మా నాన్న దగ్గరికి పంపిస్తానని చెప్పేసి అశ్విన్ అంటాడు. గంధం తప్పుతుందని అప్పుడు వచ్చే నిందల్ని మోయమంటారు అశ్విన్ అని చెప్పేసి అక్షర అంటూ ఉంటుంది. ఉన్నంత అప్పుడు ఉండదు, ఎందుకంటే శేషమ్మ పెద్దమ్మ పక్కన ఉండదు కదా, అప్పుడు అమ్మకు ఏదో ఒకటి మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి అశ్విన్ అంటుండగా కానీ ఇప్పుడు ఎలా దాస్తాం అని చెప్పేసి అంటుండగా తప్పదండి, ఇక తప్పు కదా అని చెప్పేసి అక్షర అంటూ ఒక్క వారం అండి, ఇక ప్రాణం లేకపోతే ఎలా అని చెప్పేసి అశ్విన్ బాధపడుతుండగా ఒక వారం ఎందుకు నా బాబుని ఇచ్చేస్తానని చెప్పేసి అర్చన మాటలు విని అందరూ షాక్ అయిపోతారు. అప్పుకు పుట్టారండి చెప్పండి అని చెప్పేసి అర్చన అంటుండగా ఏం మాట్లాడుతున్నావు అక్క అని చెప్పేసి అక్షర అంటుండగా ఇక నేను మంచి ఆలోచించి చెప్తున్నాను అక్షర, ఎందుకంటే అది పెళ్ళైపటి నుంచి చాలా కష్టపడుతూనే ఉంది, అది ఎప్పటి నుంచి కష్టాలు పడుతూనే ఉంది, లేక లేక దానికి కూతురు పుట్టింది, ఇక ఎలాగో సమస్యలు మారుతూనే ఉన్నాయి కదా, ఇక అందుకే ఈ నిర్ణయం తీసుకున్నా అని చెప్పేసి అర్చన అంటుంది. అదే కష్టాలు ఉండకూడదు కదా అని చెప్పేసి అర్చన అంటుండగా అలా మాకు కూడా ఉంది, కాకపోతే నీ నిర్ణయం ఒప్పుకోపోద్ది కావట్లేదక్క అని చెప్పేసి అక్షర బాధపడుతుంది. నీకు ఎన్నో ఏళ్ల తర్వాత బాబు పుట్టాడు, దూరం చేసుకోవడం నీకు కూడా కష్టం అవుతుంది కదక్క అని చెప్పేసి అక్షర. నా ఇష్టాలు వదిలే అక్షర, మనం పెద్దవాళ్ళు ఎన్నో బాధలు భరిస్తూనే ఉంటాం, కాను అప్పు చిన్నది, కానీ మనకంటే ఎక్కువ బాధలు అది అనుభవిస్తూనే ఉంది. మనకేం కష్టాలు లేవు, పెళ్ళైపటి నుంచి దానికి కష్టాలే కదా, అబార్షన్ అయి పిల్లలు కాకుండా ఇక మొత్తానికే పోగొట్టుకుంది. నీ వల్ల మళ్ళీ ఇక తల్లి అయ్యింది కాబట్టి ఇప్పుడు ఆ తల్లి రుణంలో ఇదో పెద్ద కష్టం వచ్చి పడి అప్పు కోసం నువ్వు ఎంతో త్యాగం చేసావు, ఇంత కాస్త సాయం నేను చేయలేనా అని చెప్పేసి అర్చన అంటూ బాబు నేను ఇచ్చేస్తానని చెప్పేసి అర్చన అంటుండగా అప్పుడు బుజ్జమ్మ ఇలా నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పేసి బుజ్జమ్మ అంటుంది. ఈ సమస్యకి వేరే పరిష్కారం ఉంది అని చెప్పేసి బుజ్జమ్మ అంటుండగా ఏం పరిష్కారం అత్తయ్య గారు, ఇక వారం గడువలోన బాబు కావాలని అశ్విన్ అడుగుతున్నాడు. అర్చనకు పుట్టిన బాబునే అపర్ణకు పుట్టినట్టుగా అక్కడ మారుద్దాం, చూసినట్టుగా ఇక అర్చనకు ఎలాగో మారుద్దాం, మళ్ళీ శేషమ్మ దగ్గర కూడా మనకు సమస్య ఉండదు, వస్తానన్న రాజ్యం కూడా చావదు, రెండు చోట్ల ఇబ్బంది కూడా ఉండదు అని చెప్పేసి బుజ్జమ్మ మాట విని బాగుంది, బుజ్జమ్మ గారు అని చెప్పేసి అశ్విన్ అంటే చేద్దామని చెప్పేసి అశ్విన్ అంటుండగా అప్పుడు అక్షర ఆలోచిస్తుండగా ఇలా చేయడం నచ్చట్లేదు అత్తయ్య అని చెప్పేసి అంటుండగా నాకు కూడా నచ్చట్లేదమ్మా, కాకపోతే అపర్ణ కోసం ఇలా చేద్దామని అనుకుంటున్నాను చెప్పేసి బుజ్జమ్మ ఇప్పుడు అప్పు ఏడుపు చూసావు కదా, తన జీవితం ఇలాగే అని చెప్పేసి బాధపడుతూ ఉంది. అందుకే ఇలాగే మేనేజ్ చేస్తూ ఉంటాం వారం తిరగగా. ఇక ఎవరికైనా చెప్పేది ఉంటే నా మీద ఒట్టే అని చెప్పేసి అక్షర చెయ్యి బుజ్జమ్మ నెత్తిలో పెట్టుకుంటుంది. అప్పుడు అందరూ షాకే చూస్తూ ఉంటారు. సరే అత్తయ్య గారు అని చెప్పేసి ఇక అక్షర బాధతో ఒప్పుకుంటుంది. Thanks Bujjamma గారు, thanks అక్షర గారు అని చెప్పేసి ఇక అశ్విన్ అంటుండగా సిస్టర్ వస్తుంది. డాక్టర్ పిలుస్తున్నారండి అని చెప్పేసి అంటుండగా ఎందుకు అని చెప్పేసి అంటుండగా అమౌంట్ గురించి అనుకుంటా, సరే వస్తున్నామండి అని చెప్పేసి అరవింద్ అక్షర నేను డబ్బు కట్టేసి వస్తాను చెప్పేసి ఇక అరవింద్ అక్కడి నుంచి వస్తారు. శృతి నీలాంబరి ఇక హాస్పిటల్ దగ్గరకు వచ్చి సిస్టర్ని అడుగుతూ ఉంటుంది. ఒక అమ్మాయి డెలివరీ అయింది కదా, ఆ అమ్మాయికి ఎవరు పుట్టారు అని చెప్పేసి అడుగుతుండగా పాపే పుట్టింట అనుకుంటా మేడం అని చెప్పేసి సిస్టర్ అంటూ నీలాంబరి దగ్గర శృతి వచ్చి పాపే పుట్టినది అని చెప్పేసి అంటుండగా పోనీలే మనం అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయింది కదా, ఇక ఐశ్వర్య చెప్పింది కదా పాపే పుట్టినది, ఇక ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందిలే అని చెప్పేసి శృతి అంటుంది. రాజ్యమత్తయ్య ఎక్కడుంది అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా చైర్లో పడుకుంటుంది రాజ్యం. అగో పిల్ల పుట్టిందని తెలియకుండా హ్యాపీగా పడుకుంది అని చెప్పేసి నీలాంబరి అంటుండగా మనకు తెలిసింది కదా రచ్చ రచ్చ చేద్దాం అని చెప్పేసి శృతి అంటుంది. రాజ్యమత్తి అని చెప్పేసి నిద్రపోతున్న రాజ్యాన్ని లేపుతుంది. నువ్వా అని చెప్పేసి శృతిని అంటుంది. నీకు విషయం తెలుసా, నీకు మనవరాలు పుట్టింది అని చెప్పేసి అన్న మాటలు అరవింద్ ఆ మాట వింటారు. అవునా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవును నీకు మనవరాలు అదే పాపే పుట్టిందట అని చెప్పేసి శృతి నీలాంబరి మాటలు ఇక ఒక్కసారిగా అరవింద్ విని షాక్ అయిపోతా. నీకు చెప్పకుండా దాచిపెట్టినట్టున్నారు అని చెప్పేసి శృతి అంటుండగా నువ్వు చెప్పావు కదా శృతి, నువ్వు చెప్పినట్టు అలా ఉంటే నేను సహించను అని చెప్పేసి రాజ్యం మాటలు అరవింద్ దూరంగా వింటూ ఉంటే వెంటనే ఆ మాటలు విని అరవింద్ లోపలికి వస్తారు. అక్షర ఇక శృతి నీలాంబరి వచ్చి అప్పుకు పాప పుట్టిందని చెప్పారు అని చెప్పేసి అంటుండగా నువ్వు చెప్పేది నిజమైతే నేను బ్రతకను అని చెప్పేసి లోపలికి వస్తూ ఉంటుంది రాజ్యం. అక్షర అరవింద్ మాటలు విని షాక్ అయిపోతుంది. శృతి వాళ్ళకు ఎలా తెలుసు అని చెప్పేసి ఈ విధంగా అక్షర అంటుండగా లోపలికి వచ్చారు కదా సిస్టర్ చెప్పి ఉంటారు, సరే వెళ్దాం పద. ఇక రాజ్యం ఒకవేళ పాపం చూసారంటే బ్రతకనని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. సరే అని చెప్పేసి అర్చన కొడుకును తీసుకొని అప్పు దగ్గరకు వస్తారు. అప్పుడు అప్పు ఈ విధంగా అడుగుతూ ఉంటారు, చిన్నక్క అర్చన అక్కను కొడుకు బాగున్నారా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ బాబు నీ బాబే అని చెప్పేసి అక్షర అంటుండగా ఏమంటున్నావు చిన్నక్క, అశ్విన్ గారు ఎలాగైనా ఈ వారం రోజులు నీకు కొడుకు పుట్టిందని మేనేజ్ చేయమన్నారు. ఆ తర్వాత మీ అత్తగారిని మామయ్య దగ్గరికి పంపిస్తానని చెప్పాడు. చేయడం కరెక్ట్ కాదు కదా చిన్నక్క అని చెప్పేసి అప్పు అంటుండగా, ఎవరిని బాధ పెట్టకుండా మళ్ళీ ఈ బాబుని తీసుకెళ్ళి అక్క దగ్గర పెడతాం, ఇక ఇద్దరు సేఫ్ అవుతారని చెప్పేసి అక్షర అంటూ ఇక అదే సమయానికి రాజ్యం వస్తూ ఉంటుంది. అత్తయ్య అటు పక్కన వెళ్ళి దాచుకోండి అని చెప్పేసి అప్పు పాపను ఎత్తుకొని బుజ్జమ్మ ఇక పరద సాటుకు దాచుకుంటుంది. ఈలోపు ఏరా డెలివరీ అయిందా అని చెప్పేసి అంటుండగా, ఇప్పుడే పుట్టారమ్మా, నీకు వచ్చి చెప్దామనుకుంటే నువ్వే లోపు వచ్చావు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. పాప పుట్టిందట కదా అని చెప్పేసి అంటుండగా, బాబు అమ్మ పాపని ఎవరు చెప్పారు అని చెప్పేసి అశ్విన్ అంటుండగా, నేనే చెప్పాను అశ్విన్, మీరు ఎవరు దాచినా దాగదు అని చెప్పేసి శృతి అంటుండగా అక్షర అశ్విన్ కోపంగా శృతి వైపు చూస్తారు. రాజమత్తయ్య మీరే చూడండి అని చెప్పేసి అంటుండగా, పాపే కదత్తయ్య అని చెప్పేసి శృతి అంటుండగా, ఏయ్ బాబే అని చెప్పేసి రాజా మాటలు విని శృతి నీలాంబరి షాక్ అయిపోతా. ఏంటి బాబా, రావే వచ్చి చూడు అని చెప్పేసి శృతి బాబుని చూస్తుంది. పాపే పుట్టిందన్నారే, అసలు బాబెలా అయ్యాడు అని చెప్పేసి కన్ఫ్యూజ్లో ఉండిపోతుంది. ఎవరు అబద్ధాలు చెప్తున్నారే, నీకు నువ్వే కాపురంలో చిచ్చు పెట్టడానికి అనుకుంటూ ఉంటే నీకు వేరే పని ఉండదని నీకు ఇంకో తోడు తెచ్చుకొని ఈ పనే తిరుగుతూ ఉంటావా అని చెప్పేసి ఇక చెడమడ శృతిని నీలాంబరి తిడుతూ ఉంటుంది. అక్ష ఏం బుద్ధులే మీవి, నీ చెంపలు చెడలు అనిపించడానికి కూడా నాకు నా చెయ్యి కూడా సిగ్గుపడుతుంది అని చెప్పేసి అరవింద్ లేదు బాబు అని చెప్పేసి శృతి చెంప పగల కొడుతుంది రాజ్యం. రాజమత్తయ్య అని చెప్పేసి అంటుండగా, ఇక నోరు ముయ్యవే, పాప పుట్టిందని అబద్ధం చెప్తావా, బాబు పుడితే అని చెప్పేసి ఈ విధంగా రాజ్యం కోపంగా మాట్లాడుతుంది. నుంచి వెళ్ళివే అని చెప్పేసి అంటుండగా శృతి నీలాంబరి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చి పాప పుట్టిందంటే బాబు పుట్టింది, ఇక్కడ ఉండి అనవసరం అని చెప్పేసి ఐశ్వర్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వైనా వాళ్ళ మాటలు ఎందుకు వింటావమ్మా అని చెప్పేసి అంటుండగా, సారీరా తప్పైపోయిందిరా అని చెప్పేసి రాజ్యం మనవన్ని ఎత్తుకుంటుంది. నీకన్నీ ఇక నానమ్మ పోలికలేరా అని చెప్పేసి అంటుండగా, అమ్మ అపర్ణ బంగారు బాతునే కనేసావమ్మా అని చెప్పేసి ఈ విధంగా రాజ్యం అంటుంది. నీకు కాళ్ళు కందిపోకుండా చూసుకుంటాను, ఇక నిన్ను మాటలు అన్నయ్యి మనసులో పెట్టుకోకుండా ఇక ఏమి అనను తల్లి, చెంపలు కూడా వేసుకుంటాను అని చెప్పేసి ఇక ఈ విధంగా రాజ్యం అంటూ ఉండగా అప్పు అక్షర అరవింద్ ఇక అలా ముభావంగా చూస్తూ ఉంటారు. వైపు చూసి రాజ్యం, అవును నాకు మనవడు పుడితే అలా ఉన్నారేంటి, ఆనందంగానే ఉన్నావు, నిద్ర లేవు కదా అలా ఉన్నాం చెప్పేసి అరవింద్ అంటూగా ఈలోపు బుజ్జమ్మ దగ్గర పాప ఏడుస్తుండగా రాజ్యం అటు ఇటు చూస్తూ ఉంటుంది. బుజ్జమ్మ దగ్గర పాప ఏడుస్తుండగా అక్షర అటు ఇటు కంగారుతో చూస్తూ ఉంటుంది. అప్పు మనసు ఇక తన పాప మీదికి పోతూ ఉంటుంది. అమ్మ బాబు ఏడుస్తున్నాడు, ఇక పాలిస్తుందిలే అని చెప్పేసి అంటుండగా, ఇక పాలివు తల్లి అని చెప్పేసి ఇక రాజ్యం బాబును అప్పు దగ్గర పడుకోబెడుతుంది. అమ్మ దేవునికి మొక్కుతూరా అని చెప్పేసి అంటుండగా, అవును నా మొర ఆలకించారు, ఆ 100 కోట్లు నాయే, ఆ స్వామికి మొక్కాలే అని చెప్పేసి రాజ్యం అంటూ ఇక ఇక్కడైతే మేనేజ్ చేసాం అమ్మ అప్పుకు పాప నువ్వు అని చెప్పేసి ఇక అర్చన కొడుకును అర్చన వైపు తీసుకెళ్తుండగా నీలాంబర్ శృతి ఏదో ఒకటి జరుగుతుంది, కాకపోతే మనకు బయట పడట్లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ చెప్పిన ఆవిడను అడిగి రాజమత్తయ్యకు సాక్ష్యం చూపిస్తాం, ఇవాళ వదిలేదే లేదు అని చెప్పేసి శృతి అనుకుంటే, ఇంతకు ముందుకు ఇక్కడ వేరే వాళ్ళు ఉన్నారు లేరా, తన డ్యూటీ అయిపోయింది మేడం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇప్పుడు కలెక్టర్ చెల్లెలకి అపర్ణకి ఎవరు పుట్టారో తెలుసా అని చెప్పేసి అంటుండగా, తెలియదు మేడం, లోపలికెళ్ళి అడగండి అని చెప్పేసి అడుగుతాం, ఇక చూసింది వాళ్ళు లేరు కదా అని చెప్పేసి అంటుండగా అదే వైపుగా రాజ్యం అశ్విన్ అంటుండగా, అత్తయ్య ఏయ్ నువ్వు ఇక్కడే ఉన్నావా, మళ్ళీ నీ మంచి కోసమే చెప్తున్నా అత్తయ్య, మళ్ళీ ఒకసారి చూడు అని చెప్పేసి శృతి అంటే నీ ఉద్దేశం పిచ్చిదానిలాగా ఇలా తయారేంటి అని చెప్పేసి రాజ్యం అంటుండగా, అదే కదా మన మధ్య గొడవలు పెట్టాలని చూస్తుంది అని చెప్పేసి అశ్విన్ అంటే, శృతి నేను మనవడు పుట్టిన ఆనందంలో ఉన్నాను, మర్డర్ చేసేంత వరకు నన్ను చేయకు వెళ్ళిపో అని చెప్పేసి రాజ్యం బెదిరిస్తూ ఉంటుంది. చెప్తుంది వినాలి కదా అని చెప్పేసి నీలాంబర్ అంటుండగా, ఇంకోసారి ఆ మాట అన్నావంటే కత్తి తీసుకొని పొడుస్తా, ఆ దేవుడికి దండం పెట్టాలి పద అని చెప్పేసి రాజ్యం కోపంగా అంటే 100 కోట్ల మోజులో ఉంది అని చెప్పేసి నీలాంబర్ అంటుండగా, చా ఇలా మంచి అవకాశాన్ని ఎలా వదలాలి, ఎలా నిరూపించాలి అని చెప్పేసి శృతి ఆలోచి శేషమ్మ పడుకొని లేస్తుంది. అయ్యో ఎవరు లేంటి అని చెప్పేసి అర్చన దగ్గరికి వస్తుంది. అర్చన డెలివరీ అయిపోయిందా, ఎవరు పుట్టారు అని చెప్పేసి అంటుండగా అర్చన బాబే అత్తయ్య అని చెప్పేసి, ఎడి నా మనవడు 100 కోట్ల వారసుడు, ఏంటి అర్చన మాట్లాడవే అంటుండగా అక్షర ఎత్తుకొని వస్తుంది. ఇదిగో శేషమ్మ నీ మనవడు, ఏంటి మా మనవడు నీ దగ్గర ఉంటే ఉన్నాడేంటి అని చెప్పేసి శేషమ్మ అడుగు. డాక్టర్ గారు వేటు చూడాలంటే వెళ్ళి తీసుకొని చూపించొచ్చాం అని చెప్పేసి అరవింద్ అంటుండగా, కరెక్ట్గానే ఉన్నాడా నా మనవడు? కరెక్ట్గానే ఉన్నాడు అని చెప్పేసి అరవింద్ కంగారుతో, ఇక నాకు మనవడు పుట్టాడు అమ్మ అర్చన, పెద్ద ఫంక్షన్ చేద్దాం అని చెప్పేసి మాధవ్కు ఫోన్ చేసి, అరే నీ కొడుకు పుట్టారా, పెద్ద ఫంక్షన్ కూడా చేద్దాం అవునా అమ్మా అని చెప్పేసి మురిసిపోతూ ఉంటాడు మాధవ్. చేస్తాను రా, అందరికీ కబురు చెప్తాను అని చెప్పేసి శేషమ్మ అక్కడి నుంచి వెళ్ళి అశ్విన్ అక్కడికి వచ్చిన తర్వాత ఈ రోజు మేనేజ్ చేసాం ఒక్క వారం రోజుల దాకా, కానీ శృతి నీలాంబర్తోనే అని చెప్పేసి అశ్విన్ కంగారు పడుతూ సాక్ష్యం బయట పెట్టాలి, రాజ్యం నమ్మేలా ఏదైనా రూములో ఉంది పదండి అని చెప్పేసి శృతి నీలాంబరి రూమ్ వైపు వస్తూ అప్పు దగ్గరికి శృతి నీలాంబరి వస్తుంది. మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పేసి అప్పు అడుగుతుండగా, ఏం లేదు అప్పు, కష్టాల్లో ఉన్న అప్పిస్తావని అని చెప్పేసి శృతి అంటుండగా, ఏ తమాషా ఉందని చెప్పేసి అప్పు అంటుంది. ఇక్కడి నుంచి వెళ్ళండి, ముందు మీ బాబు నీవు చూస్తాం, అయినా నా బాబును నీకే ఇవ్వాలి అని చెప్పేసి ఆ అప్పు అంటుండగా ముందు ఎవరు పుట్టారని అని చెప్పేసి శృతి చూస్తారు కదా, మళ్ళీ చూస్తాం అప్పు, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, నా బాబును ఎత్తుకపోవాలని చూస్తున్నారా అని చెప్పేసి అప్పు దగ్గర రిపోర్ట్లుంటే ఆ రిపోర్ట్లు శృతి చూసి షాక్ అయిపోతుంది. నీలాంబర్ గారు పాపే పుట్టింది బాబు అని రాజాని ఇక నమ్మిస్తారా, ఈ నిజాన్ని బయట పెడదాం, ఇక పదండి నీలాంబర్ గారు అవును అని చెప్పేసి అంటుండగా ఇక నిజాన్ని బయట పెట్టడానికి రాజన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది.